Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత సచివాలయాల్లో పరిస్థితులు అస్తవ్యస్తంగా ఉన్నాయని, సచివాలయాల సేవలు లబ్ధిదారులకు సక్రమంగా అందడం లేదని ఆరోపిస్తూ ఉద్యోగుల వ్యవస్థలోనూ హేతుబద్ధీకరణ పేరుతో కీలక మార్పులు చేస్తున్నట్లు తెలుస్తోంది. అయితే ఇందులో గుర్తించిన ఉద్యోగుల్ని తొలగిస్తారనే ప్రచారం తొలుత మొదలైనప్పటికీ దీనిపై మంత్రి డిబివి స్వామి క్లారిటీ ఇచ్చారు. రాష్ట్రంలోని గ్రామ, వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్న ఉద్యోగుల్ని ఎవరిని తొలగించబోమని ఆయన స్పష్టం చేశారు. వీటిని ఆసరాగా చేసుకుని విపక్షాలు సచివాలయ ఉద్యోగుల్ని తొలగిస్తారనే ప్రచారాన్ని తెరపైకి తెస్తున్నారని అన్నారు. సచివాలయ వ్యవస్థను కానీ ఉద్యోగులను కానీ తొలగించే ఉద్దేశం తమకు లేదని స్పష్టం చేశారు. ప్రస్తుతం ఉన్న వ్యవస్థనే సమర్థవంతంగా వాడుకునేందుకు ప్రయత్నిస్తున్నామని, ఇందులో భాగంగానే మార్పులు చేస్తున్నామని స్పష్టం చేశారు. రేషనలైజేషన్ ప్రక్రియ పూర్తి అయిన తర్వాత అవసరాన్ని బట్టి ఉద్యోగుల బదిలీలు చేస్తామని పేర్కొన్నారు. సాధారణ బదిలీల ప్రక్రియ మాదిరిగా వారి బదిలీలు ఉండవని తెలిపారు.